తొర్రూరు మున్సిపాలిటీ నాలుగో వార్డులో కూలిన కల్వర్టును వెంటనే పునర్నిర్మించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు బొల్లం అశోక్ డిమాండ్ చేశారు. శుక్రవారం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో నాలుగో వార్డులో సైడ్ డ్రైనేజీపై కూలిన కల్వర్టును సిపిఎం పార్టీ తొర్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. అనంతరం సిపిఎం జిల్లా నాయకులు బొల్లం అశోక్, మండల కార్యదర్శి ఎండి యాకూబులు మాట్లాడుతూ తొర్రూరు పట్టణ మున్సిపాలిటీగా అభివృద్ధి అయినా కూడా మౌలిక వసతులు, సౌకర్యాలు మాత్రం అంతంత మాత్రంగా ఉన్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తొర్రూరు మెయిన్ రోడ్డు తర్వాత రద్దీగా ఉండే రోడ్డు, నిత్యం పట్టణంలో ఉన్నటువంటి స్కూళ్లు, బస్సులు, ఆటోలు, అదేవిధంగా ప్రతి మంగళవారం రోజు పశువుల సంతకొచ్చే వెహికల్స్ నడుస్తున్నటువంటి ఈ రోడ్డును అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని వారు అన్నారు. కల్వర్టు రంధ్రం పడి నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు మున్సిపాలిటీ పాలకవర్గం అధికారులు చోద్యం చూస్తూ ఆలస్యం చేయడం వల్ల మొత్తం కలవట్టు కూలిపోయిందని, ఇప్పటికైనా అధికారులు మేలుకొని మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని డ్రైనేజీలను వెంటనే పునరుద్ధరించాలని, లేని యెడల పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కలుపుకొని సిపిఎం పార్టీ తొర్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం టౌన్ కార్యదర్శి జమల శ్రీను, బొల్ల మమత, పస్తం భాస్కర్, శ్రీను, వెంకన్న, లింగయ్య, యాదగిరి, రామ, ఊర్మిళ, సుశీల తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ మున్సిపాలిటీ పాలక వర్గాలు ఎక్కడైతే డ్యామేజ్ అయిందో, అసలు ఇక్కడ ఈ తొర్రూరు పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ఇప్పటి వరకు వాళ్ళు సందర్శించిన దాఖలాలు లేవు. కానీ ఇక్కడ మెయిన్ రోడ్ తర్వాత ఇది మండలానికి పోయేటువంటిది ఒక మెయిన్ రోడ్. ఇది స్కూల్ పిల్లలకు కానీ, ఈ సంతాకు వచ్చేటువంటి బండ్లు కానీ అన్నిటికీ కూడా ఇది ఒక మెయిన్ రస్తాగా ఉన్నటువంటి ఈ రస్తా, ఈ కల్వర్టు కూలిపోయినా కూడా ఇప్పటి వరకు స్థానిక మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని ఇప్పటి వరకు కూడా పరిగణనలోకి తీసుకోలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చాలా ఆందోళనకరంగా ఉన్నారు. అందుకనే దీన్ని వెంటనే ఈ మున్సిపాలిటీ పాలకవర్గం దీన్ని సందర్శించి ఈ కల్వర్టును చాలా నాణ్యతగా చేయాలని మేము కోరుకుంటూ వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని తక్షణమే చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరినీ కూడా మేము కలుపుకొని సిపిఎం పార్టీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని వా ఈ మున్సిపాలిటీ పాలక వర్గాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా కంప్లీట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.